రాష్ట్రంలోనే సంచలనం సృష్టించినటువంటి సంఘటన కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిగా ఇంటి మీద దాడి చేసినటువంటి సంఘటన ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. అక్కడికి మనుషులు పోయింది మీ మనుషులు కాదా అని అడుగుతా ఉన్నా. దానికి వ్యూహరచన చేసింది మీరా కాదా అని అడుగుతా ఉన్నా. ఆ దాష్టికానికి పాల్పడింది మీరే కదా అని అడుగుతా ఉన్నా. రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నా. ప్రశాంతమ్మ గారికి పథకం రచించి వారిని ప్రేరేపించింది మీరు కాదా అని అడుగుతా ఉన్నా. ఆ క్రైమ్ మొత్తాన్ని ఆర్గనైజ్ చేసింది మీరు మీ సోదరుడు కాదా అని అడుగుతా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ విధంగా ఇవన్నీ కొన్ని మచ్చుకు మాత్రమే మచ్చుకు మాత్రమే ఇలాంటి సంఘటనలు వందలు వేలు. రెండు వేల పంతొమ్మిది నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగినటువంటి మర్డర్లు మీ ప్రేరేపితం, మీ ఆదేశాల ప్రకారం జరిగాయా లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా.